Hi friends, ఐశ్వర్య రాజేష్ all movies hit and flop movies. మొదటి సినిమా నీతన అవన్. ఈ మూవీ 2010లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. రెండవ సినిమా అవర్గలం విరగలం. ఈ మూవీ 2010లో వచ్చింది. ఈ మూవీ యావరేజ్. మూడవ సినిమా ఉయర్ తిరు. ఈ మూవీ 2011లో వచ్చింది. ఈ మూవీ హిట్. నాలుగవ సినిమా సప్తపది కుట్రం. ఈ మూవీ 2011లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. ఐదవ సినిమా విలయడ వా. ఈ మూవీ 2012లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. ఆరవ సినిమా అట్టకతి. ఈ మూవీ 2012లో వచ్చింది. Movie super hit. ఏడవ సినిమా ఆచారి యంగల్. ఈ మూవీ 2012లో వచ్చింది. Movie average. ఎనిమిదవ సినిమా పుతంగం. ఈ మూవీ 2013లో వచ్చింది. Movie flop. తొమ్మిదవ సినిమా రమ్మి. ఈ మూవీ 2014లో వచ్చింది. Movie hit. 10వ సినిమా పన్నయురుం పద్మనియం. ఈ మూవీ 2014లో వచ్చింది. Movie average. 11వ సినిమా తిరుడాన్ పోలీస్. ఈ మూవీ 2014లో వచ్చింది. Movie average. 12వ సినిమా కాకా ముట్టై. ఈ మూవీ 2015లో వచ్చింది. Movie blockbuster. 13వ సినిమా ఆరత్తు సీనం. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie average. 14వ సినిమా హలో నాన్ పేయ్ పేసురన్. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie flop. 17వ సినిమా మనితన్. ఈ మూవీ 2016లో వచ్చింది. ఈ మూవీ సూపర్ హిట్. 18వ సినిమా ధర్మ దురై. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie super hit. 19వ సినిమా కుట్టమే తందానై. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie hit. 20వ సినిమా కడలై. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie average. 21వ సినిమా పరందు సెలవా. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie hit. 22వ సినిమా మో. ఈ మూవీ 2016లో వచ్చింది. Movie hit. 23వ సినిమా జొమాటో సివి సింగల్. ఈ మూవీ 2017లో వచ్చింది. Movie average. 24వ సినిమా సుఖావు. ఈ మూవీ 2017లో వచ్చింది. Movie hit. 25వ సినిమా కట్టప్పవ కానుం. ఈ మూవీ 2017లో వచ్చింది. Movie flop. 26వ సినిమా జెమినీ గణేశనున్. ఈ మూవీ 2017లో వచ్చింది. Movie hit. 27వ సినిమా డాడీ. ఈ మూవీ 2017లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. 28వ సినిమా లక్ష్మి. ఈ మూవీ 2018లో వచ్చింది. Movie hit. 29వ సినిమా స్వామి 2. ఈ మూవీ 2018లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్. 30వ సినిమా చెక్క చైవంత వానం. ఈ మూవీ 2018లో వచ్చింది. Movie super hit. 31వ సినిమా వడ చెన్నై. ఈ మూవీ 2018లో వచ్చింది. Movie super hit. 33వ సినిమా కౌసల్య కృష్ణమూర్తి. ఈ మూవీ 2018లో వచ్చింది. Movie super hit. 33వ సినిమా విలంబరం. ఈ మూవీ 2019లో వచ్చింది. Movie average. 34వ సినిమా మేయి. ఈ మూవీ 2019లో వచ్చింది. Movie hit. 35వ సినిమా నమ్మి విట్టు పిల్ల. ఈ మూవీ 2019లో వచ్చింది. Movie super hit. 36వ cinema miss match. ఈ మూవీ 2019లో వచ్చింది. Movie flop. 37వ సినిమా వానం కొత్తతుం. ఈ మూవీ 2020లో వచ్చింది. Movie flop. 38వ సినిమా వరల్డ్ ఫేమస్ లవర్. ఈ మూవీ 2020లో వచ్చింది. Movie flop. 39వ సినిమా కాపే రణసింగం. ఈ మూవీ 2020లో వచ్చింది. Movie average. 40వ సినిమా తిట్టం ఈ రెండు. ఈ మూవీ 2021లో వచ్చింది. ఈ మూవీ యావరేజ్. 42వ సినిమా భూమిక. ఈ మూవీ 2021లో వచ్చింది. ఈ మూవీ ఫ్లాప్.
43వ సినిమా టక్ జగదీష్. ఈ మూవీ 2021లో వచ్చింది. Movie average. 44వ సినిమా రిపబ్లిక్. ఈ మూవీ 2021లో వచ్చింది. Movie average. 45వ సినిమా డ్రైవర్ జమున. ఈ మూవీ 2022లో వచ్చింది. Movie average. 47వ cinema the great Indian kitchen. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie hit. 48వ cinema run baby run. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie hit. 49వ సినిమా స్వప్న సుందరి. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie average. 50వ సినిమా ఫర్హానా. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie average. 51వ సినిమా తీరా కదల్. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie hit. 52వ సినిమా పులిమడ. ఈ మూవీ 2023లో వచ్చింది. Movie flop. 53వ సినిమా డియర్. ఈ మూవీ 2024లో వచ్చింది. Movie flop. 54వ సినిమా ఏఆర్ఎం. ఈ మూవీ 2024లో వచ్చింది. Movie flop. 55వ సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ మూవీ 2025లో రిలీజ్ అయింది. Movie blockbuster. ఐశ్వర్య రాజేష్ నటించిన ఆల్ మూవీస్లో మీకు బాగా నచ్చిన మూవీ ఏదో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.